సంజీవిని విద్య ఒక విచిత్రమైనటువంటి విద్య. ఈ విద్య గురించి మనకి తెలుసున్నటువంటి కథల్లో ఒక కథ ఏంటి అంటే, బృహస్పతి యొక్క కొడుకు కచుడు సంజీవిని విద్య నేర్చుకోవటానికి, దాని ముందు ఇంకో పదం కూడా పడుతుంది, మృత సంజీవిని విద్య నేర్చుకోవటానికి రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్య వారి దగ్గరికి వెళ్తాడు. శుక్రాచార్యుల వారికి దేవయాని అనేటటువంటి ఒక కూతురుంటుంది. ఆ కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. ఇది కథ, కచ దేవయాని కథ. ఈ సంజీవిని విద్య నేర్చుకోవటానికి అతను అనేక రకాలైనటువంటి అవస్థలు పడి, రాక్షసులు అతను సంజీవిని విద్య నేర్చుకోకుండా ఉండాలని చెప్పి అనేక రకాలుగా అతన్ని బాధించి చంపటానికి ప్రయత్నం చేసి చచ్చిపోయిన తర్వాత మళ్ళా ఆ శుక్రాచార్యులు వారే అతన్ని దేవయాని వల్ల, అతని కచుడి మీద దేవయానికి ఉన్నటువంటి ప్రేమ వల్ల అతన్ని తిరిగి తిరిగి మళ్ళా బతికిస్తూ ఉంటే చివరికి రాక్షసులు ఇది పద్ధతి కాదని చెప్పి కచుడిని చంపేసి అతన్ని కాల్చేసి అతన్ని బూడిద చేసేసి శుక్రాచార్యుల వారు తాగేటటువంటి మద్యంలో కలిపేస్తారు, తాగించేస్తారు శుక్రాచార్యుల వారి చేత. అప్పుడు కచుడి యొక్క ఆ చితావశేషాలు లేకపోతే భస్మావశేషాలు శుక్రాచార్యుల వారి కడుపులోకి వెళ్ళిపోతాయి. దేవయాని చాలా బాధపడుతుంది, నువ్వు బతికించి తీరాల్సిందే అంటుంది. ఎలా బతికిస్తాడు? పొట్ట చీల్చుకు రావాలి అతను. పొట్ట చీల్చుకొస్తే శుక్రాచార్యుల వారు చనిపోతారు. అంచేత కడుపులో ఉన్నటువంటి భస్మ రూపంలో ఉన్నటువంటి కచుడికి సంజీవిని విద్య నేర్పి, నువ్వు బయటికి రాగానే నేను చచ్చిపోతాను కనుక నువ్వు మళ్ళా నన్ను బతికించు అని చెప్పి సంజీవని విద్య ఆ విధంగా భూమి మీదకి వచ్చింది దేవతల ద్వారా అని ఒక కథ ఉంది. ఆ సంజీవిని విద్య మీకు చెప్పాలి అని ఈనాడు నా కోరిక. ఆ విద్య గురించి చెప్తూ కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రశ్నలకి ఆ విద్యలకి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది కనుక ఒక విధంగా చెప్పదలుచుకుంటే ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నలకి సంజీవిని విద్యకి పేరులో తేడా తప్ప మిగతా పెద్ద తేడా ఏమీ లేదు కనుక ముందు ఆ ప్రశ్నలు చూడండి. మీరు అడిగింది ఏంటో, యజ్ఞ ప్రక్రియ వ్యక్తిలో పురోభివృద్ధి, వ్యక్తి పురోభివృద్ధికి ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఇది ఎందుకు చదువుతున్నానంటే క్వశ్చన్ పైకి రెండు కారణాలు. ఒకటి, క్వశ్చన్ నేను కరెక్ట్గా అర్థం చేసుకున్నానా లేదా అన్నది మిగతా వాళ్ళకు కూడా తెలియటానికి ఆ ప్రశ్న. ఇది అడిగింది సుబ్రహ్మణ్యేశ్వరరావు. ఎవరు ఒకసారి లేచి నుంచుంటే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. నెక్స్ట్, యజ్ఞ ప్రక్రియ ద్వారా విద్యా విధానం సాధ్యమా సాధ్యం కాదా? పృథ్వీ సురేష్ బాబు.
రైట్. కూర్చోండి. యజ్ఞ ప్రక్రియ ద్వారా మానవునిలో ఎటువంటి మార్పులు వస్తాయి, వాటి ఫలితాలు ఏంటి, దీని ద్వారా జ్ఞాన సముపార్జన ఏ విధంగా చేయవచ్చు? వాసు. మన మనస్సును ఒక విషయం మీద ఏ విధంగా ఏకాగ్రతతో ఉంచవచ్చు? వెంకట్. రైట్. మీరు ఎలా, ఎందుకు దీనిలో ప్రవేశించారు? అంటే యజ్ఞ విద్యలోనా, గాయత్రి పరివారంలోనా? యజ్ఞ విద్యలో. దీనిలో ప్రవేశించిన తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి? బి కిరణ్. యజ్ఞ ప్రక్రియ ద్వారా జ్ఞాపకశక్తి పెంచుకోవచ్చా లేదా? వివరణ. చదువు విషయంలో భయము, టెన్షన్ తగ్గించుకోవచ్చా? టి షణ్ముఖ్ కుమార్. ఈ ప్రశ్న చాలా మంది విద్యార్థులు నన్ను అడుగుతూ ఉంటారు. అడగని వాళ్ళు కూడా వాళ్ళ లోపల ఉన్నటువంటి ప్రశ్న ఇదే. ధైర్యంగా అడిగినందుకు చాలా సంతోషం. దీని తర్వాత ప్రశ్న ఏంటి అంటే, యజ్ఞ ప్రక్రియ వలన మనలోని భయం పోతుందా? వాసు. యజ్ఞ ప్రక్రియ వలన మనలోని భయం పోతుందా? వాసు. దీని తర్వాత ఇందులో రామాయణ మహాభారతాల గురించి అనేక మంది రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఆ రామాయణ మహాభారతాల్లో చెప్పినటువంటి కథలు కానీ, రామాయణ మహాభారతాల్లో చెప్పినటువంటి విషయాలు కానీ, లేకపోతే రామాయణంలో రాముడి యొక్క ప్రవర్తన, మహాభారతంలో శ్రీకృష్ణుడి యొక్క ప్రవర్తన ముఖ్యంగా, లేకపోతే మనకి దేవుడు అని మనం అందరం నమ్మేటటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర, వీటన్నిటి మీద కూడా అనేక రకాలైనటువంటి అపహాస్యము పాలు చేసేటటువంటి ప్రశ్నలు చాలా వస్తూ ఉంటాయి మాకు. ఆ ప్రశ్నలకు మేము జవాబు చెప్పలేకపోతున్నాము. వీటికి జవాబు ఏమిటి? ఇవి ప్రశ్నలు. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏంటి అంటే, ముఖ్యంగా మీరు ఆలోచించవలసినటువంటి మొదటి ప్రశ్న నేను మిమ్మల్ని వేసేది ఏంటి అంటే, సంజీవని విద్య గురించి నేను చెప్తాను అని చెప్పాను నేను. దానికి ఒక కథ చెప్పాను నేను. ఏమిటా కథ మనం చదువుకునేది? దేవతలకి గురువైనటువంటి బృహస్పతి యొక్క కొడుకు కచుడు ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటున్నాడు సంజీవిని విద్య? రాక్షసుల రాజు, రాక్షసుల యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యుల వద్దకి. అసలు మీకు ఇక్కడ ఎందుకు ప్రశ్నించలేరు మీరు నన్ను అని, దేవతలకి సంజీవిని విద్య అవసరం ఏమిటి అని. దేవతలు అమరులు కదా, వాళ్ళకి చావు లేదు కదా. మన ఉద్దేశ ప్రకారము, మనకి తెలుసున్న జ్ఞాన ప్రకారము ఈ ప్రశ్న ఎవరు అడగడు అసలు, ఇంతవరకు ఎవరు అడగలే అసలు. తెలుసు, తెలీదు, అవును, ఆహా, కరెక్ట్. కానీ అక్కడ ప్రశ్న ఏంటంటే, బృహస్పతి యొక్క కొడుక్కి సంజీవిని విద్య తెలియదు అని మొదలెట్టింది కదా. ఆ విద్య తెలుసుకోవటానికి శుక్రాచార్య వారి దగ్గరికి వెళ్ళారు. రాక్షసుల్లో శుక్రాచార్య వారు ఒక్కడికే తెలుసు ఆ విద్య అన్నది. ఏమో అది ఎంత నిజమో మనకు తెలియదు, కానీ తెలుసున్నంత వరకు ఇంకోళ్ళకి వచ్చినట్టు లేదు అది. కానీ కచుడికి అసలు సంజీవిని విద్య ఎందుకని? దేవతలకి సావు లేని వాళ్ళు కదా, అమరులు కదా వాళ్ళు. అమరులు అంటేనే సావు లేనటువంటి వాళ్ళు. అంచేత ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడైతే వస్తాయో మనం ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. ఋషులు పాఠం చెప్పేటటువంటి ప్రకృతి, ప్రవృత్తి, ఋషులు మనకి ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగించేటటువంటి విధానము చాలా విచిత్రమైనటువంటి విధానం. ఆ విచిత్రమైనటువంటి విధానాన్ని వాళ్ళు ఎలా పొందుపరచగలిగారు అంటే, మీరు మర్చిపోయినా ఒకవేళ ఏదైనా ఒక విషయాన్ని మీరు చెప్పడం మర్చిపోతే, ఏ విద్య అయితే మీరు ఆ వ్యక్తికి బోధిస్తున్నారో వాడు వాడంతట దాన్ని తెలుసుకోగలిగేటటువంటి ప్రవృత్తి మేల్కొల్పేటటువంటి విద్య మన ఋషుల విద్య, రామాయణ మహాభారతాల్లో చెప్పినటువంటి విద్య. మళ్ళా నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానము ఈ విషయం మీకు బోధపడితే ఇంకా మీరే జవాబిచ్చేయగలరు అన్నిటికీ కూడా. ఈనాడు మనం విద్య నేర్చుకోవాలి అనుకుంటే ఏం చేయాల్సి వస్తుంది? ఒక విద్యాలయానికి వెళ్లాల్సి వస్తుంది. ఆ విద్యాలయంలో ఒక గురువు ఉంటాడు. అతను తను నేర్చుకున్నటువంటి విద్యను మీకు కూర్చోబెట్టి A for apple, B for bat, C for cat, ఏదో అలా రకరకాలుగా, అంతేనామా? అలాగే నేర్పుతున్నారు నీకు కూడా. అంచేత ఆ విధంగా నేర్పుతున్నటువంటి విద్యలో గురువు దగ్గర ఉన్నటువంటి విద్యని మాత్రమే మీరు స్వీకరించగలరు. ఇంకోటి ఏంటి, బై ఛాన్స్ గురువు ఏదైనా ఒక విషయాన్ని చెప్పటం మర్చిపోతే ఆ చాప్టర్లో ఆ విషయం మీరు మళ్ళా పుస్తకంలో చూసుకోకపోతే ఆ విషయం మీకు రాదు, ఇంకా అసంభవం అది. అవునా? ఒక వ్యక్తి కానీ ఒక పుస్తకం కానీ మీకు చెప్తే తప్ప మీరు ఆ జ్ఞానాన్ని పొందలేరు. అంటే ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది మీకు? బయట నుంచి వస్తుంది. బయట నుంచి కాకుండా, ట్యూషన్ ద్వారా కాకుండా, ఇన్ట్యూషన్, లోపల నుంచి నేర్చుకునేటటువంటి విద్య ఏమైనా ఉన్నదా? బయట ఏ గురువు అవసరం లేకుండా, ఏ వ్యక్తి మనకు చెప్పవలసినటువంటి అవసరం లేకుండా, మామూలు గురువు నేర్పేదానికంటే చాలా ఎక్కువ నేర్చుకోవచ్చు అని అనేక సంఘటనల ద్వారా మనకి మహాత్ములు చెప్తూనే వచ్చారు. అది ఆ విద్య కేవలం భారతదేశంలోనే ఉంది. ఇంక ఏ దేశంలోనూ కూడా బాహ్యంగా ఎవరూ నేర్పకుండా, ఎవరు ఏమీ చెప్పకుండా మనకు అనుమానం వస్తుంది అది సంభవం అని. ఏకలవ్యుడి కథ చాలా పెద్ద ఉదాహరణ అది. ద్రోణాచార్యుడు స్వయంగా ఒక వ్యక్తిగా నుంచుని విద్య నేర్పాడు, పాండవులకి నేర్పాడు, కౌరవులకి నేర్పాడు. నేర్పటమే కాకుండా ఏమని వాగ్దానం చేస్తాడు? నా అంతటి వాణ్ణి నన్ను మించిన వాణ్ణిగా చేస్తానంటాడు అర్జునుడితో. అర్జునుడు కూడా ఆనందిస్తాడు, తప్పనిసరిగా మీరు నా అంతటి వాణ్ణిగా మీరు చేయండి అని ఆశ పెట్టుకుంటాడు. కానీ అర్జునుడికి ఆ విద్య నేర్పుతున్నప్పుడే ఇంకా చిన్నతనంలోనే ఏకలవ్యుడిని తీసుకుని ఏకలవ్యుడి యొక్క తండ్రి వస్తాడు అక్కడికి. వచ్చి ఏం చెప్తాడు? నా కొడుకు కూడా మీరు నేర్పండి విద్య అంటే కుదరదు అంటాడు. అప్పుడు ఏమవుతుంది అక్కడికి? ద్రోణాచార్యుడి యొక్క మూర్తిని ఒక అడవిలో స్థాపించుకుని ఏ విద్యనైతే ద్రోణాచార్యుడు అర్జునుడికి కూడా నేర్పలేకపోయాడో ఆ విద్యని తను నేర్చుకున్నాడు ఏకలవ్యుడు. నేర్చుకోవటమే కాకుండా ద్రోణాచార్యుడు ముందు దాన్ని ప్రదర్శించి ద్రోణాచార్యుడే ఆశ్చర్యపోయేటట్టు చేస్తాడు కదా. గురువు లేకుండా, వ్యక్తిగతమైనటువంటి శిక్షణ లేకుండా మనలో మనమే జ్ఞానం సంపాదించుకుని, ఎటువంటి జ్ఞానం సంపాదించుకోగలగాలి? ఇంకా అది అమరత్వం వైపు తీసుకెళ్లేటటువంటి జ్ఞానం కావాలి. మూడు లక్షణాలు చెప్పారు మన ఋషులు. ఆ మూడు లక్షణాలు ఉన్నటువంటి జ్ఞానాన్ని జ్ఞానము, లేకపోతే అది అజ్ఞానమే మన ఋషుల ప్రకారంలో. ఏమిటది? అసతో మా సద్గమయ, అసత్తు నుంచి సత్తు వైపుకు తీసుకెళ్ళు, వెలుగుకి వైపుకు తీసుకెళ్ళు. మృత్యోర్మా అమృతంగమయ, మృత్యు వైపు నుంచి అమరత్వం వైపుకు, మృత్యువు లేని స్థితి వైపుకు తీసుకెళ్ళు. ఈ మూడు ఉంటేనే అది విద్య మన ఋషుల యొక్క దృష్టికోణంలో. అటువంటి విద్య అసలు ఇప్పుడు లేనే లేదు మనకి. అసత్తు నుంచి సత్తు వైపు తీసుకువెళ్ళాలి, ఫ్రమ్ అన్రియాలిటీ టు రియాలిటీ. వాస్తవికత అంటే ఏమిటి అనేటటువంటి దృష్టికోణం లేనటువంటి విద్య. చీకటి నుంచి వెలుతురు వైపు ప్రయాణం చేయకుండా చీకటి నుంచి ఇంకాస్త గాఢమైనటువంటి చీకటి వైపుకి మనం ప్రయాణించేటటువంటి విద్య. అమృతత్వం వైపుకు కాకుండా, అమరత్వం వైపుకు కాకుండా ఇంకో ఎటో దిశలో వెళ్ళిపోతున్నటువంటి విద్య ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా అమరత్వం గురించి చెప్పేటటువంటి విద్య అపహాస్యం పాలు కాక ఏమవుతుంది? అది ముందు మీరు కాస్త అర్థం చేసుకోండి. ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, మనిషి అన్నవాడు తన జీవితంలో అన్ని స్టేజెస్, బాల్యావస్థ, యువావస్థ ద్వారా సాగుతున్నప్పుడు వివిధ విషయాలలో మనసు లగ్నం చేస్తాడు. ఆ మనిషికి దైవ చింతన ఏ స్టేజ్లో ఎంతవరకు ఉండాలి, దానివల్ల ఉపయోగం ఎంతుంటుంది? పై ప్రశ్నకు సమాధానాన్ని ప్రస్తుత స్పీడ్ ఏజ్ని దృష్టిలో ఉంచు చెప్పవలసినది. రత్నప్రసాద్.
స్పీడ్ ఏజ్ లో జవాబు చెప్పండి అంటే స్పీడ్గా చెప్పేమన్నా. అంచేత ఈ రామాయణానికి దానికి కూడా జవాబు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే దాంట్లో మీరు అడిగిన ప్రశ్నలు అన్నీ అందులోనే వస్తాయి జవాబు. నేను ముగించేశాక ఒకవేళ మీకు జవాబు రాకపోతే మీరు మళ్ళా నన్ను అడగండి. పదిహేను నిమిషాల్లో అయిపోతుంది నేను చెప్పదలుచుకున్నట్టు విషయం. దాని తర్వాత ఇంకో పదిహేను నిమిషాల్లో మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. దాన్ని సంశయం ఉంచుకుని మాత్రం వెళ్ళకండి. యూత్ మీకు సంశయం లేకుండా ఉంటే మీరు చాలా పెద్దవాళ్ళు అవుతారు, అది నా నమ్మకం. అంచేత రామాయణాన్ని కానీ మహాభారతాన్ని కానీ భగవద్గీతను కానీ మనము చేసేటటువంటి దేవాలయాల్లో చేసేటటువంటి పూజలు కానీ ఇవంతా ఏ ఉద్దేశంతో మనం చేస్తున్నామో కాస్త జాగ్రత్తగా గుర్తుంచుకోండి.
అంటే ఇప్పుడున్నటువంటి కుటుంబంలో కాదు, ఒక శరీరంలో ఉన్నటువంటి అంగాలన్నీ కూడా ఎలాగ ఒకేలాగా సహకరించుకుంటూ ఉంటాయో ఆ విధంగా సహకరించుకునేటటువంటి స్థాయికి ఎదగాలి మానవ జాతి అనేటటువంటి కోరిక. అది విశ్వమాత. విశ్వమాత అనేటటువంటి స్థాయి ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనే దానికి కూడా మళ్ళా భగవద్గీతలోనే తను చెప్పాడు. ఏది వదలలేదు శ్రీకృష్ణుడు. కానీ ఆ స్థాయిని అర్థం చేసుకోవటానికి ఆ సాధనాత్మకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేక, సాధన చేసుకోవటానికి మనం ఇష్టపడక, ప్రాణాపానో సమోకృత్వ నాసాభ్యంతరచారిణవు, ప్రాణము అపానాన్ని సమానము చేసుకుని ఏదైతే మన ముక్కులో నడుస్తున్నదో దాన్ని కనుక మీరు కరెక్ట్గా పట్టుకుంటే యజ్ఞ విద్య అంతా మీకు అర్థమైపోయింది అంటాడు. నాలుగో అధ్యాయంలో ఉంది ఇప్పుడు నేను చెప్పినటువంటి శ్లోకము. ద్రవ్య యజ్ఞ తపో యజ్ఞ దేవ యజ్ఞ తదా పరే రకరకాల యజ్ఞాల గురించి చెప్పుకుంటూ వస్తూ అన్ని యజ్ఞాల కంటే కూడా చాలా గొప్పదైనటువంటి యజ్ఞము జప యజ్ఞము అంటాడు. ఎందుకన్నాడు శ్రీకృష్ణుడు? యజ్ఞం ఏమిటి, జప యజ్ఞం ఎలా అవుతుంది అనేటటువంటిది కూడా మనం ఎప్పుడు స్పష్టంగా ఆలోచించాం. అసలు ఆ ప్రశ్నే వేసుకోం మనం. అన్ని చోట్ల ప్రశ్నించగలిగేటటువంటి వ్యక్తి ఎందుకో ఆధ్యాత్మికత దగ్గరికి వచ్చేసరికి అసలు ఏమి ప్రశ్నించడు. భారత జాతిలో, భారతీయ సమాజంలో ఆధ్యాత్మికత నష్టపోవటానికి ఒకటే ఒక కారణం ఏంటి అంటే ఆధ్యాత్మికతలో మనం ప్రశ్నించడం అనుకున్నాం, ప్రశ్నలు అడిగితే మనం ఒప్పుకోము. కానీ ఏ భగవద్గీత మనకి ఆదర్శమో ఆ భగవద్గీతలో ఎన్ని ప్రశ్నలు అడిగాడో శ్రీకృష్ణుడు అర్జునుడు. మాట్లాడితే ప్రశ్న అడిగాడు, నువ్వు ఇదంటావు ఒకసారి, నువ్వు ఇదంటావు ఒకసారి, what is this nonsense, ఏదో ఒకటి నువ్వు కరెక్ట్గా చెప్పలేవా అని తిడతాడు. మీరు జాగ్రత్తగా చూడండి భగవద్గీతని. తన్మే బ్రూహి సునిశ్చితం, నువ్వు ఇది అంటావు అది అంటావు, ఏదయ్యా రైట్, ఏదో ఒకటి నువ్వు చెప్పలేవా? నువ్వు చెప్పలేము. ఒకటి వచ్చిన కూడా అది ఒకటి చెప్పగలిగి ఉంటే ఆ జగద్గురు శ్రీకృష్ణుడే చెప్పేసి ఉండేవాడు. మనకెందుకు ఈ తతంగం ఈ గదమంతా కూడా. అంచేత ఏమని చెప్పాడు అక్కడ? రకరకాలైనటువంటి యజ్ఞాలలో అంతవరకు ప్రపంచంలో లేనటువంటి వస్తువుని నువ్వు ఏదైనా కిందకి తీసుకురావాలి అంటే అది యజ్ఞము. మళ్ళా చాలా జాగ్రత్తగా చెబుతున్నాను, ఈ విధానంలో ఇవాళ నుంచి భగవద్గీతను చదువుకోండి, దాంట్లోని అంతరార్థాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూడండి. యజ్ఞము అనేటటువంటి పదానికి అర్థం ఏంటి అంటే వ్యక్తముగా లేనటువంటి ఏదైనా ఒక వస్తువుని వ్యక్తీకరణం చేయటానికి చేసేటటువంటి ప్రయత్నము. పిల్లలు లేరు, పిల్లలు పుట్టాలి, పుత్రకామేష్టి చేస్తాం. వర్షం లేదు, వర్షము వ్యక్తం కావటం లేదు, వర్షం కురవాలి, వరుణయాగం చేస్తాం. శత్రువులు మన మీద పడి ఆక్రమణ చేస్తున్నారు, శత్రువుల్ని తరిమి కొట్టేటటువంటి వ్యక్తమైనటువంటి స్థాయిలో మనకి సామర్థ్యము లేదు, దుర్గాయాగం చేస్తాం. అంటే యజ్ఞం వల్ల మనం ఏం పొందుతున్నాము? ఏది అయితే మన ఊహల్లో ఉన్నదో, ఏది అయితే మన మనస్సుల్లో ఉన్నదో, ఏది అయితే మనం పొందాలి అనుకుని పొందలేకపోతున్నామో దాన్ని పొందేటటువంటి ఒక విశిష్టమైనటువంటి వైజ్ఞానిక ప్రక్రియ యజ్ఞము. యజ్ఞము చేసిన తర్వాత కూడా ఆ యజ్ఞ ఫలితము రాలేదు అంటే అర్థం ఏమిటి అంటే యజ్ఞము చేయిస్తున్నటువంటి వాడికి ఆ యజ్ఞ విధానము చేయడం చేతకాలేదు. ఇక్కడ స్క్రూ ఊడిపోతుంది. నేను మాట్లాడుతూ ఉంటాను, మీకు వినిపించదు. నా కోరిక ఏంటి? నేను మాట్లాడ నేను మాట్లాడే మాటలు మీకు వినిపించాలి అని. కానీ దీన్ని కరెక్ట్ చేయాలి అంటే ఎవరు కరెక్ట్ చేయగలడు? వేదమాత. ఎలా కరెక్ట్ చేయాలో తెలిసేటటువంటి జ్ఞానం ఉన్నవాడు ఇక్కడికి వస్తే ఒక్కసారి వాడు అలా అంటాడు, సెట్ అయిపోతుంది. అందువల్లే పుత్రకామేష్టి యజ్ఞం చేయించాలంటే నాకు చేత కాదన్నాడు వశిష్ఠుడు అంతటి మహర్షి. మామూలు మహర్షి అతను ఎవరిని తీసుకురావాల్సి వచ్చింది? శృంగి మహర్షిని పిలుచుకురావాల్సి వచ్చింది. ఈ విధంగా అవ్యక్త స్థితిలో ఉన్నదాన్ని వ్యక్త స్థితిలోకి తీసుకురాబడే ప్రక్రియ యజ్ఞము అనుకుంటే శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో భగవద్గీతలో చాలా జాగ్రత్తగా చూడండి. యజ్ఞానాం జపయజ్ఞోస్మి, యజ్ఞాలన్నింటిలోకి కూడా నేను ఏమిటి? జపయజ్ఞాన్ని నేను అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకన్నాడు అంటే ఆ మాట క్యాన్సర్కి మందు కనిపెట్టాలని ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలోనూ రీసెర్చ్ జరుగుతుంది. అన్ని దేశాల్లోనూ క్యాన్సర్కి మందు వాళ్ళకి తెలుసా? రీసెర్చ్ చేస్తున్న వాళ్ళకి తెలిసి ఉంటే వాళ్ళు కనిపెట్టేసి ఉండేవాళ్ళకి ఎందుకు ఈ డబ్బులు అంతా ఖర్చు పెట్టడం? కానీ గవర్నమెంట్ కానీ మిగతా దేశాల గవర్నమెంట్ కానీ అవన్నీ కూడా కోట్ల కోట్ల రూపాయలు ఏం చేయమని ఇస్తోంది? క్యాన్సర్కి మందు కనిపెట్టమని. ప్రతిరోజు వాళ్ళు ల్యాబొరేటరీకి వచ్చి ఏమంటారు? నేను క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను. పై దేశం వాళ్ళతో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? నేను క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను. ఇలా అందరూ ఏం చెప్తున్నారు? క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను, క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను, క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను. అదేగా జపం అంటే.
అంచేత అవ్యక్త స్థితిలో ఉన్నదాన్ని మీరు వ్యక్త స్థితిలోకి తీసుకురావాలి అంటే ఈ జప ప్రక్రియను ఉపయోగించుకోండి. కళ్ళు మూసుకుని జపం చేస్తే ఏం లాభం? ఓ టేప్ రికార్డర్ పెట్టేసి విష్ణు సహస్రనామాలు దేవాలయాల నుంచి వినిపిస్తూ ఉంటే మనకి జపయజ్ఞం అర్థమైన వ్యక్తులమా కాదా అని డౌట్ వస్తుంది. అందుకంటే రామారామ అనేసి రామకోటి అనేసింది రామాయణం అనొచ్చు కదా. ఆయన ఎవరైనా త్యాగరాజుల వారు తొంభై ఆరు లక్షల సార్లు రామనామాన్ని చేసిన తర్వాత ఇంకా ఒక్కోటి పూర్తి కాదు ఆయనది. ఈ లోపలే రామ సాక్షాత్కారం అయింది ఆయనకి. ఓ టేప్ రికార్డర్ పెట్టేస్తే మనం కౌంట్ చేసేసుకుని టేప్ మీద ఒక కోటి టేప్ రికార్డర్ పెట్టేస్తే రాదది. ఈ జపం జరగాలి, భావన జరగాలి. నేను క్యాన్సర్కి మందు కనిపెట్టాలి, నేను క్యాన్సర్కి మందు కనిపెట్టాలి, నేను క్యాన్సర్కి మందు కనిపెట్టాలి. వీళ్ళు చేసేది ఏది కూడా క్యాన్సర్కి మందు కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎందుకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో యజ్ఞాలలో జపయజ్ఞాన్ని నేను అన్నాడు? వీళ్ళు చేస్తున్న ఏ పని క్యాన్సర్కి మందు కాదు. కానీ చివరికి వీళ్ళు చేస్తున్న ఏదో ఒక పని కలిసి ఏమవుతుంది? క్యాన్సర్కి మందుగా ఏర్పడుతుంది. అంచేత వాళ్ళు ఏమన్నారు మన ఋషులు, మీకు ఎలా చేయాలో తెలీదు, ఏం కలపాలో తెలీదు, ఏ విషయాన్ని కలపాలో తెలియదు కనుక ఆ డబ్బంతా ఎందుకు వేస్ట్ చేస్తారు? కళ్ళు మూసుకు కూర్చుని నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని అంటూ ఉండండి, అది ఖచ్చితంగా జరుగుతుంది అని జప విజ్ఞానము అన్నాడు. ఈ సింపుల్ ట్రూత్స్ మనం అర్థం చేసుకోకుండా సాధనలో ఉన్నటువంటి ఈ రహస్యాలను ఇలా దాచిపెట్టుకుని తెలిసిన వాడు పక్క వాళ్ళకి చెప్తే ఎక్కడ వాడు గొప్పవాడు అయిపోతాడో అని బాధపడుతూ ముందు ఏముంది ఇందులో రహస్యం? స్పష్టంగా భగవద్గీతలోనే రాసుకున్నాడు. ఓంకారం నుంచి ఈ వేదాలన్నీ వచ్చాయన్నాడు. జాగ్రత్త స్వప్న సుషుప్తులే వేదాల యొక్క భావము. ఈ వేదాలను మనం అర్థం చేసుకోవటానికి కావలసినటువంటి శక్తి దేవమాత, వేదమాత, విశ్వమాత అయినటువంటి ఆ Gayatri మంత్ర సంగ్రహం నుంచి మీరు తీసుకోవాలి. దాన్ని మీరు జపం చెయ్యాలి కనుక ఆ Gayatri మంత్రమే, ఆ Gayatri ఛందస్సుని నేను, జపాన్ని నేను అన్నాడు. ఇంకా ఇంతకంటే స్పష్టంగా ఏమని చెప్తాడో తను మాత్రము. కానీ స్పష్టంగా చెప్పిన దాన్ని మా స్టూడెంట్స్కి నేను చెప్తూ ఉంటాడు. సైన్స్ అంటే అర్థం ఏంటో తెలుసా? అందరికీ తెలిసిన దాన్ని ఎవరికీ తెలియకుండా చెప్పడమే సైన్స్ అని. ఎందుకు అంటాను? ఎందుకంటే దారిలో ఎవడైనా వెళ్తున్నటువంటి ఒక చిన్న పిల్లవాడిని కూడా ఏమయ్యా ఉప్పు అంటే వాడికి అర్థమైపోతుంది మనం దేని గురించి చెప్తున్నాము. ఉప్పు అనకుండా ఎన్ఏసిఎల్ అన్నాం అనుకోండి, నా ఉద్దేశంలో ఎక్కడ కూర్చున్న వాడికి చాలా మంది తెలియదు ఉప్పు అన్నా ఎన్ఏసిఎల్ అన్నా ఒకటే. కానీ కెమిస్ట్రీ చదివి నేను సైంటిస్ట్ని అన్నవాడు ఉప్పు అనకుండా ఎన్ఏసిఎల్ అంటాడు, కామన్ వ్యక్తి దాన్ని ఉప్పు అంటాడు. మీరు ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ దేవమాత విశ్వమాత ఇంకోటి వేదమాత అనేనానండి. అసలు ఈ గొడవలంతా ఎందుకయ్యా బాబు, నేను మెలకుగా ఉన్నాను, నేను కలలు కంటున్నాను, నేను నిద్రపోతున్నాను అనండి, అంతా ఒకటే. ఈ వేద విజ్ఞానాన్ని మీరు అర్థం చేసుకుంటూ వేదాలను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ఇంకొక ఉదాహరణ చెప్పి వదిలేస్తాను. ఆ వేదాల యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోండి. సూర్యుడి యొక్క కిరణాలు ఒక ప్రిజంలో పడి, ఒక పట్టికలో పడి ఏడు రంగులుగా విభజింపబడతాయి అని మనకి సైన్స్లో న్యూటన్ కనిపెట్టాడు అని చెప్పబడుతుంది. నేను మొన్న రాణి రామకృష్ణ అని మీరు పేరు వింటారు, వాళ్ళ రాణి నరసింహారావు గారని చాలా గొప్ప వేద పండితుడు ఆయన. కానీ ఇప్పుడు నేను చెప్తున్నటువంటి వ్యక్తి రాణి రామకృష్ణ అనేటటువంటి వ్యక్తి M S C P H D, Evans biological Evans లో ఆర్గానిక్ కెమిస్ట్రీలో రీసెర్చ్ వింగ్ లో డైరెక్టర్ అతను. అతను ఒక పుస్తకం రాశాడు కృష్ణ యజుర్వేదము అని. అంటే ఇంత ఎందుకు నేను చెప్పుకొచ్చానంటే ఇదంతా నా తెలివితేటలు అనుకుంటున్నారేమో, కాదు, ఆయన రాసిన పుస్తకం చూసి చెప్తున్నాను నేను. శుక్ల యజుర్వేదంలో శుక్ల యజుర్వేదం యొక్క కాల నిర్ణయాన్ని బట్టి చాలా మంది పండితుల అభిప్రాయం ఏంటి అంటే అది కనీసము ఒక లక్ష ఎనభై వేల సంవత్సరాలకి తొంభై ఐదు వేల సంవత్సరాలు మధ్య ఎప్పుడో రాసి ఉంటారని దాని ఉద్దేశం ఆ శుక్ల యజుర్వేదాన్ని. న్యూటన్ ఎప్పుడో వాడు పదహారు వందల డెబ్బైలో ప్రిన్సిపియా అనేటటువంటి పుస్తకం రాశాడంటే సుమారు మూడు వందల సంవత్సరాల కిందటి వాడు. మనం అందరం స్కూల్స్ లో ఏం చెప్తామంటే సూర్యుడి కిరణం ఏడు రంగులుగా విభజింపబడటానికి కారణము దాన్ని కనిపెట్టినటువంటి మహామేధావి ఎవడు అంటే న్యూటన్. పేరు తెలియనటువంటి ఒక ఋషి కృష్ణ యజుర్వేదంలో అంటే కనీసము తొంభై ఐదు వేల సంవత్సరాల కిందటే స్పష్టంగా రాశాడు. వర్షపు యొక్క నీటి బిందువులలోంచి సూర్యకిరణము వెళ్ళినప్పుడు అది ఏడు రంగులుగా మారుతుంది అని రాసి ఊరుకుంటే కూడా మనం న్యూటన్ కంటే గొప్పవాడే. ఇంచేత తొంభై ఐదు వేల సంవత్సరాల కిందట ఆ మాట రాశాడు. కానీ అక్కడతో అతను ఆగలేదు. సూర్యుడి యొక్క ఏడు రంగులు కూడా ఏడు భయంకరమైనటువంటి మహాపాతకాలను నివారిస్తాయి కనుక సూర్యుడి యొక్క కిరణాలకి ఆ పేర్లు పెట్టడంలో అవి ఏ భయంకరమైన మహాపాతకాలను నివారిస్తాయో దాన్ని తెలుపుతాయి. అందువల్ల ఈ రుక్కుని చదువుతున్నటువంటి సాధకుడు సూర్యకిరణాలను ఉపయోగించుకోవటము నేర్చుకోనండి. అదే తొంభై ఐదు వేల సంవత్సరాల కిందట సూర్యకిరణాలలో వచ్చేటటువంటి ఏడు రంగుల గురించి మన ఋషులు చెప్పినటువంటి మాట. అంచేత ఈ వేదాలను మీరు కాస్త జాగ్రత్తగా చదవండి. వేదాలను చదివేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి విజ్ఞాన సముద్రం జోలికి వెళ్తున్నామని చదవండి.
ఇంకో విషయం కూడా వేదం గురించి చెప్పి నేను ముగిస్తాను. నేను ఈనాడు సైన్స్ లెక్చరర్గా, ఇక్కడ సైన్స్ స్టూడెంట్స్ కానీ సైన్స్ లెక్చరర్స్ ఎవరైనా ఉంటే కానీ, ఒకవేళ నేను చెప్పింది తప్పు అనిపిస్తే చెప్పండి. ఇచ్చేదంటే ఇంకో చోట ఈ తప్పు నేను చెప్పకుండా ఉండటానికి. మా సైన్స్లో మా కెమిస్ట్రీలో నాకు తెలుసున్నంత వరకు నేను ఏం చెప్తాను అంటే, పదహారవ శతాబ్దంలో ఫలానా సైంటిస్ట్ చెప్పాడు, పదిహేడవ శతాబ్దంలో ఈ సైంటిస్టు ఈ సైంటిస్టు చెప్పింది తప్పు అన్నాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇంకొక సైంటిస్ట్ వచ్చాడు, ఆ సైంటిస్ట్ పదిహేడవ శతాబ్దంలో చెప్పిన దాన్ని తప్పు అన్నాడు. ఈ తర్వాత శతాబ్దంలో, ఇప్పుడున్నటువంటి శతాబ్దంలో ఇంతవరకు చెప్పిన సైన్స్ అంతా తప్పు, ఇప్పుడు నేను చెప్పిందే కరెక్ట్ అంటున్నాడు సైంటిస్టు. రేపు మీలో ఎవరైనా ఒకడు ఇప్పుడు చెప్పిందంతా తప్పు అని చెప్తే, రేపు చెప్పబోయే సైంటిస్టులు ఇదంతా తప్పు, ఫలానా ఎక్స్ ఇరవై ఏడవ శతాబ్దంలో చెప్పింది కరెక్ట్ అని చెప్తారు. కానీ వేద విజ్ఞానంలో మాత్రము శాశ్వత నిత్య సనాతన సత్యాలే చెప్పబడతాయి తప్ప అసలు అసలు అసత్యమే లేదు అక్కడ. సైన్స్ లో ఈనాడు సత్యము వైపు మనం ప్రయాణిస్తున్నాం తప్ప సత్యం మనకి తెలీదు. వేదాలలో ఉన్నదే సత్యము, అక్కడ రాయబడినదే సత్యము, ఆ సత్యాన్ని దాటి ఇంకేమీ లేదు. కనుక ఒకవేళ ఎక్కడైనా కూడా ప్రపంచంలో వేదాలలో చెప్పిన దానికి ఇప్పుడున్నటువంటి విజ్ఞానానికి మధ్య భేదము వస్తే వేదమే ప్రమాణము, వేదమే ప్రమాణము, వేదమే ప్రమాణము అని చెప్పారు. అంత అద్భుతమైనటువంటి వేదాలు మనకి వారసత్వంగా లభించాయి. ఆ వారసత్వాన్ని మనం ఉపయోగించుకుని ఆ వేద విజ్ఞానాన్ని తిరిగి మనము అర్థం చేసుకుని మన పిల్లలకి అందజేయగలిగితే ఎలా అందజేయగలుగుతాం? ఈ మూడు గుర్తుంచుకోండి: వేదమాత, దేవమాత, విశ్వమాత. జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థల్లో సాధన జరగాలి తప్ప నేను సాధన చేస్తున్నాను అనేటటువంటి భావనతో సాధన అంటే ఏమిటో తెలియకుండా చేయకుండా మనమందరము కూడా ఋషులు చెప్పినటువంటి ఆ వేదాలు చెప్పినటువంటి ఆ గాయత్రి మాతను ఉద్దేశించినటువంటి మన ఋషులు చెప్పిన మార్గంలో వెళ్దామని ఆశిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గే మహిషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా
సంతు నిర్భయా, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, నిర్ధనాః సధనాః సంతు, జీవంతు శరదాం శతం. ఓం శాంతి.